వాళ్ళకి ఎవరికి ఎటువంటి బాధ కలిగిందో మాకు తెలియదు. ఇక్కడ విచారించినందువలన ఎవరికి ఏం నష్టం కలిగిందో ఇక్కడుండే కోర్టు తిరుపతిలో, విశాఖపట్నంలో, ఇక్కడ హైదరాబాద్లో పెట్టారు రాష్ట్రంలో. ఇంకా పెద్ద
రాష్ట్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి 145 జీవో రద్దు చేయాలని చెప్పి న్యాయవాదులమైనటువంటి మేము కడప బార్ అసోసియేషన్ ముందు ఈ రోజుకు 17వ రోజు దీక్షలు చేపట్టాము. 17 రోజుల నుంచి కూడా రిలే నిరాహార దీక్షల్లో మేము కూర్చుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వము కానీ, ప్రతిపక్షాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఏ ఒక్కరు కూడా ఈ సమస్య పైన స్పందించడం లేదు. అసలు ఎందుకు ఈ న్యాయవాదులు ఈ ప్రజల కోసం చేస్తున్నారు ఈ పోరాటం అనేది గుర్తించలేకపోవడం అనేది వారి యొక్క రాజకీయ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ముఖ్యంగా అందరూ కూడా దీనిపైన ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం 145 జీవోలు ఎందుకు రద్దు చేయాలి అనేది స్పష్టంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది న్యాయవాదులకు నష్టము కలిగించే జీవో కానే కాదు, ఇది కేవలం ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి జీవో కాబట్టి ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి ఈ ఈగల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు విధానాన్ని రద్దుపరిచి ప్రస్తుతం ఎలా ఉన్నాయో ఆ విధంగానే ప్రతి జిల్లాలో ఈ ఎన్డీపీఎస్ కోర్టులను కొనసాగించాలని చెప్పి న్యాయవాదుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, బార్ కౌన్సిలింగ్ వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు సార్ దీని మీద? బార్ కౌన్సిలింగ్ మీ
మా అసలు బార్ కౌన్సిల్కి రాష్ట్ర ప్రభుత్వం సమాచారం అందించలేదు. అది ఎంత దురదృష్టకరమైన విషయం అంటే రాష్ట్ర బార్ కౌన్సిల్ కూడా చెప్పకుండానే జీవో విడుదల చేయడం అనేది ఇది చాలా అసలు శోచనీయమైన విషయం. మా రాష్ట్ర బార్ కౌన్సిల్ కూడా నోటీసు లేకోకుండా వాళ్ళంతా వాళ్ళ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నారు. ప్రజలు మీకు బుద్ధి చెప్తారు, ఇది నష్టము జరుగుతుంది, జరిగినప్పుడు ప్రజలే ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే రోజులు తెచ్చుకుంటారు. ఈ జీవో వల్ల ఎంత నష్టపోతారో అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే న్యాయవాదులకు వచ్చిన ఇబ్బంది కాదు, ప్రజలకు వచ్చిన ఇబ్బంది. ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి న్యాయము, చట్టము, కోర్టులు ప్రజల దగ్గరకు తీసుకెళ్తాము, గ్రామ గ్రామంలో కోర్టు వ్యవస్థను పెడతామన్నటువంటి సిద్ధాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు గ్రామ గ్రామాన్ని వదిలేసేసి మొత్తం అంతా ఎక్కడో కేంద్రీకృతం చేస్తున్నారు ఈ కోర్టులను. ఇది పద్ధతి కాదు కాబట్టి ఈ జీవోని రద్దు చేయాలని చెప్పేసి 145ను మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇక్కడ నుంచి క్లయింట్లు తిరుపతి అటు వెళ్తే వాళ్ళకి చాలా ఖర్చులు వస్తాయి కదా?
అవును, మొత్తము ఒక రాయలసీమనే కాదు, కోస్తాంధ్ర అయితేనేమి, ఉత్తరాంధ్ర అయితేనేమి, ప్రతి ప్రాంతంలో కూడా దూరభారంలో ఉన్నటువంటి ఇప్పుడు రాయలసీమ విషయానికి వస్తే మీకు కర్నూలు జిల్లా తీసుకుంటే కనుక మొత్తం అంతా కూడా అటు తెలంగాణకు కర్ణాటకకు బార్డర్లోనే ఊర్లు ఉన్నాయి. మంత్రాలయం అయితేనేమి, ప్యాపిలి అయితేనేమి, డోను, ఇట్లా వారమ్మడి తీసుకుంటే వాళ్ళందరూ తిరుపతికి పోయి వాళ్ళు బెయిల్ పెట్టుకోవాలి. అనంతపురం జిల్లా విషయానికి వస్తే వాళ్ళు కూడా కురమకొండ, కళ్యాణదుర్గం అంతా కర్ణాటక బార్డర్లోని ఊర్లలో ఉన్న వాళ్ళంతా వెళ్ళి తిరుపతిలో పోయి బెయిల్ పెట్టుకోవాలా. ఎంత దూరం ఉన్నది? ఆ ఒక నువ్వు పెట్టే కేసు ఎంత, 500 రూపాయలు గంజాయి అమ్ముకుంటా అంటే వాడిని పట్టుకుంటా కేసు పెడతాం. వాడు 50,000 1,00,000 రూపాయలు లాయర్లకు ఇచ్చుకొని తిరుపతికి పోయి పెట్టుకుని ప్రజలే భారం మన పడుతుంది. నువ్వేదో చేసేదేదో గంజాయిని ముందు రూపుమాపుకో కానీ ఆ నుంచి కోర్టులు తీసిపోయి ప్రజలను నాశనం చేసే విధానం మానుకోమని చెప్పి 145 జీవోని రద్దు చేయమని, ప్రజల వద్దకే చట్టము, న్యాయము, కోర్టులు అనేది సిద్ధాంతంలో ఎక్కడున్న కోర్టులు అక్కడే కొనసాగించమని డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ కేసులు వాదించుకుంటే మంచిదని చాలామంది అంటున్నారు, దానికి మీ సమాధానం?
అవును, అది అందుకనే ఎక్కడుండే ఏ జిల్లాలో ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయో అదే విధానాన్ని కొనసాగించవలసినదిగా డిమాండు. ఏ జిల్లాలో 13 జిల్లాలలో ఎక్కడుండే కోర్టులు అక్కడే పెట్టమంటున్నాం. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి దానికంటూ ఒక చట్టబద్ధత ఉంది కాబట్టి అక్కడే కొనసాగించి అక్కడ మీరు మెన్ను పవర్ మెన్ను ఇవ్వండి. కేసులు ఉన్నాయి కదా, కేసులు ఉన్న వాడికి మొత్తం అంతా నడుస్తున్నాయి, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉన్నారు. కడప విషయానికి వస్తే సింహాద్రిపురం వచ్చి కడపలో బెయిల్ పెట్టుకోవాలంటే భయపడతారు. ఈ రోజు పోయేసి తిరుపతికి పోతే ఏం లాభము? రాయలసీమ నాశనం చేస్తున్నారు. ఒక పక్క చూస్తే ఎల్ఏఓపి కోర్టు తెచ్చిపోయి తిరుపతిలో పెట్టావు. ఇది రెడ్ శాండిల్ కోర్టు తిరుపతి పోయా. అన్ని తిరుపతిలో పెట్టుకోవడం వల్ల ఏం లాభం చెప్పండి? అంటే రాయలసీమ మీద ఏమన్నా మీకు కక్ష ఉందా? పోనీ కడప నడిపొట్టు కడపలో పెట్టుకో. మేమనే మా డిమాండ్ అది కూడా కాదు, ఏ జిల్లాలో ఉండేది ఆ జిల్లాలో పెట్టండి, అది దానికి పద్ధతిగా ఉంటుంది.
సార్, తిరుపతి పుణ్యక్షేత్రం అక్కడికి వెళితే చాలా సమస్యలు వస్తాయని అంటున్నారు సార్.
దానికి దీనికి సంబంధం అది అబద్ధం.
లేదు సార్, నేను అట్లా వాళ్ళు ఏమంటున్నారు?